అందరికీ హాయ్ అండి. ఈ రోజైతే మీకు సిల్క్ గ్యాప్ బార్డర్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. ఇది కలర్ వచ్చేసండి ఎల్లో కలరు. దీంట్లో ఇది పళ్ళు అండి మొత్తం కూడా. ఇప్పుడు మీకు నేను బ్లౌజ్ చూపిస్తున్నానండి. ఈ ఎల్లో సిల్క్ గ్యాప్ బార్డర్ శారీస్లో ఇదిగోనండి, ఇదంతా కూడా బ్లౌజ్. ఇదండి బ్లౌజ్. ఇది పళ్ళు బ్యాక్ సైడ్ అండి. ఇదంతా కూడా పళ్ళు బ్యాక్ సైడ్ బ్లౌజ్. ఇదంతా కూడా బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ బ్యాక్ ఫ్రంట్ కూడా సేమ్గా ఉందండి ఈ సిల్క్ గ్యాప్ బార్డర్ శారీకి. ఇప్పుడు టోటల్ శారీ, ఈ శారీస్ వచ్చేసండి మనకి ఒక 10 దాకా అయితే వచ్చినాయండి స్టాక్. కావాల్సిన వాళ్ళ అయితే దీనికి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే చేయండి. సిల్క్ గ్యాప్ బార్డర్ శారీలో ఆరెంజ్ కలర్ అండి ఇది. ఇది కూడా చాలా హ్యూజ్ స్టాక్ అయితే వచ్చిందండి. ఇది అంతా కూడా పళ్ళు, ఈ శారీ యొక్క పళ్ళు మొత్తం కూడా సిల్క్ మెటీరియల్ అండి. చూడండి, ఈ డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంది ఈ శారీది. ఇది బార్డర్ అండి మొత్తం కూడా చాలా బాగా కూడా ఇక్కడ బాగుంది ఈ శారీ కూడా. ఇప్పుడు వచ్చేసి మీకు ఇది బ్లౌజ్ అయితే చూపిస్తానండి. బ్లౌజ్ చూపించండి. ఇదంతా కూడా ఈ శారీ యొక్క బ్లౌజ్ అండి. ఇది ఫ్రంట్ సైడ్, ఇదంతా కూడా ఇది బ్యాక్ సైడ్ అండి. లోపల ఎలా ఉందో ఇటువైపు కూడా అలానే ఉంది. ఇది బ్లౌజ్. శారీ చూపించండి.
ప్లెయిన్.
ఇదంతా కూడా ప్లెయిన్గా వచ్చింది చూసారు కదండి, ఆరెంజ్ కలరు. పైన అయితే ఇది బార్డర్ అండి. దీనికి దీనికి మధ్య ఇక్కడ బార్డర్ అండి. అందుకే దీన్ని సిల్క్ గ్యాప్ బార్డర్ శారీస్ అంటారు. ఇది చాలా బాగుంది. కింద కూడా డిజైన్ చూసారు కదా, మొత్తం స్టాక్ అయితే బాగా వచ్చిందండి కలెక్షన్. కావాల్సిన వాళ్ళైతే ఈ వాట్సాప్ నెంబర్కి అయితే శారీ యొక్క కలర్ తీసి మాకు పంపించండి, మీకు మేము సెండ్ చేస్తామండి. ఈ సిల్క్ గ్యాప్ బార్డర్ శారీస్లో మరొక కలర్ అండి, ఇది రెడ్ కలర్. ఈ రెడ్ కలర్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తానండి మొత్తం. ఇప్పుడు ఓపెన్ చేయండి, పళ్ళు చూపించండి. పళ్ళు ఇదే పళ్ళు, ఇదంతా కూడా పళ్ళు అండి. ఈ డిజైన్ రెడ్ కలర్లో వచ్చేసి ఇదిగోండి. ఇది అంచు కూడా చూడండి అండి, చాలా బాగుంది. ఇది చాలా సూపర్గా ఉంది శారీ. ఇప్పుడు బ్లౌజ్ చూపించండి. ఇదంతా కూడా బ్లౌజ్ అండి. ఇదంతా కూడా బ్లౌజ్. ఇది బ్యాక్ సైడ్ బ్లౌజ్. ఇప్పుడు ఇది ఫ్రంట్ సైడ్ అండి బ్లౌజ్. ఇదంతా కూడా సిల్క్ గ్యాప్ బార్డర్ యొక్క శారీ. ఇది బ్లౌజ్ అండి. ఇది ఈ టోటల్ శారీ ఇదంతా కూడా కలర్ అండి, రెడ్ కలరు. శారీ యొక్క టోటల్ వ్యూ ఇది. ఇదైతే హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చిందండి. కావాల్సిన వాళ్ళైతే ఇది నెంబర్కి అయితే పెట్టండి, మీకు సెండ్ కూడా చేస్తాం మేము.
సిల్క్ గ్యాప్ బార్డర్లో ఇంకో కలర్ అండి. ఇదంతా కూడా గ్రీన్, ఇది పళ్ళు, ఇదంతా కూడా టోటల్ పళ్ళు అండి ఈ శారీకి.
చూపించేదానికంటే నీట్గా వస్తుంది.
ఇదంతా కూడా శారీ యొక్క పళ్ళు అండి, గ్యాప్ బార్డర్కి టోటల్లీ పళ్ళు అండి ఇది. ఇప్పుడు మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను దీంట్లో. ఇదంతా కూడా బ్లౌజ్ అండి, ఈ శారీ యొక్క బ్లౌజ్. హ్యూజ్ కలెక్షన్ స్టాక్ అయితే ఉందండి ఈ శారీ యొక్క. ఇక మిగతాది ఇదంతా కూడా శారీ యొక్క టోటల్ వ్యూ అండి. శారీ మాత్రం చాలా బాగుంది. ఇది కలెక్షన్ కూడా బాగా వచ్చిందండి. ఇది ఎక్కువ కూడా ఆర్డర్స్ పెట్టుకుంటున్నారండి సిల్క్ గ్యాప్ బార్డర్ శారీస్. ఇది ఇంకో కలర్ అండి, ఇది బ్లూ కలర్ అండి, సిల్క్ గ్యాప్ బార్డర్లోనే. ఇదంతా కూడా ఈ బ్లూ శారీ యొక్క పళ్ళు అండి. డిజైన్స్ కూడా చాలా బాగా కూడా వచ్చినాయండి. ఇక్కడ ప్యూర్ kalamkari అండి. ఇప్పుడు బ్లౌజ్ అయితే చూద్దాం. ఇదంతా కూడా ఈ శారీ యొక్క బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కూడా డిజైనింగ్ చాలా బాగుందండి. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ బార్డర్ అంచు దగ్గర నుంచి మొత్తం కూడా డిజైన్ చాలా బాగుంది. ఇక్కడ ఈ శారీ కూడా, ఈ శారీస్ అన్ని కూడా హ్యూజ్ కలెక్షన్స్ అయితే వచ్చినాయండి. ఇది శారీ యొక్క టోటల్ వ్యూ అండి. ఇది బ్లూ కలర్ మొత్తం చాలా కలర్స్ వచ్చినాయండి. దాదాపుగా మీకు అన్నీ అయితే కవర్ చేసి చూపించాను. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి, దానికైతే మీరు మెసేజ్ చేయండి. ఇది కొరియర్, పోస్టల్, ఏపీఎస్ఆర్టీసీ సౌకర్యం అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇప్పుడు వరకు చూపించిన కలర్స్ అన్నీ కూడా మొత్తం కూడా ఈ సిల్క్ గ్యాప్ బార్డర్లో 6 కలర్స్ అండి. ఇదిగోండి, ఫస్ట్ ఆరెంజ్, తర్వాత బ్లూ, తర్వాత వచ్చేసి లైట్ ఎల్లో ఒకటి, ఇదిగోండి ఈ లాస్ట్ 3 కలర్స్ మొత్తం కూడా ఇవన్నీ కూడా హ్యూజ్ స్టాక్ కలెక్షన్ అయితే మా దగ్గర అవైలబుల్గా ఉందండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి అయితే పంపించండి, మీకు మేము సెండ్ చేస్తాం. ఇది అందరికీ కూడా చాలా thanks అండి ఈ వీడియో చూస్తున్నందుకు.